హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గురువారం శ్వాసకోశ మరియు ఇతర అనారోగ్య వ్యాధుల కారణంగా ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. విజయవాడలోని వరద బాధితుల సహాయార్థం ఐదు లక్షల రూపాయల చెక్కును మంత్రి నారా లోకేష్కు అందజేసిన రక్ష హాస్పిటల్ MD నాగరాజు. గత కొద్ది రోజులుగా విజయవాడలో అకాల వర్షం కారణంగా నష్టపోయిన వరద బాధితులను ఆదుకునేందుకు రక్ష హాస్పిటల్ MD నాగరాజు ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే జగనాగేశ్వరరెడ్డితో కలిసి సెక్రటేరియట్లోని మంత్రి నారా లోకేష్ను మర్యాదపూర్వకంగా కలిసి వరద బాధితుల సహాయార్థం ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. విరాళం అందించిన రక్ష హాస్పిటల్ MD నాగరాజును మంత్రి లోకేష్ అభినందించారు. ఈ సందర్భంగా రక్ష హాస్పిటల్ MD నాగరాజు మాట్లాడుతూ వరద బాధితులకు సహాయం అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపుతో తాము స్పందించి ముందుకు వచ్చినట్లుగా తెలిపారు. అనంతరం విజయవాడలోని వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు ఇంటింటికి తిరిగి నిత్యావసర కిట్లను, దుప్పట్లను అందజేసినట్లుగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, నేతలు పాల్గొన్నారు. కర్నూలు పట్టణంలోని ఏపీ లోకాయుక్త కార్యాలయంలో లోకాయుక్త జస్టిస్ లక్ష్మణరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాన్ని అందజేసిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్. కర్నూలు పట్టణంలోని సునైన ఆడిటోరియంలో ఏడవ రాష్ట్రీయ పోషక్ మాస్పై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర మహిళా చైర్మన్ గజ్జల వెంకటలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జేసీ నవ్య, మహిళా commission secretary, child welfare commission chairman, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి, వైద్య శాఖ అధికారులు పాల్గొన్నారు. కర్నూలు పట్టణంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో గణేష్ నిమజ్జన ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో కోఆర్డినేషన్ సమావేశం నిర్వహించిన జేసీ నవ్య. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గణేష్ నిమజ్జన సమయంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా సంబంధిత అధికారులు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు సమన్వయంతో పనిచేయాలని తెలిపారు.